ఎవరైతే మన రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్ని అమలు పరుచుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరితో కూడా మీరు ఏమాత్రం కూడా తీసిపోరు. ఎందుకంటే మన రాజ్యాంగం ఏం చెప్తుంది అని అంటే అందరూ సమానులే అని అంటుంది. సో ఎవరికి ఎక్కువ వైకల్యం ఉంటే, అంగవైకల్యం కానీ ఏ మానసికంగా వైకల్యం కానీ ఉంటే వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత అనేది రాజ్యాంగంలో కల్పించబడింది. కాబట్టి మీ అందరూ తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, ప్రతి ఒక్క మనిషి అన్ని అవయవాలు బాగా పనిచేస్తున్నా, అంతా మైండ్ బాగా పనిచేస్తున్నా హక్కుల కోసం పోరాడుతూనే ఉంటారు వాళ్ళు. కానీ బాధ్యతల్ని విస్మరిస్తుంటారు. కానీ నిజంగా హక్కుల గురించి తెలుసుకోవాల్సింది వాళ్ళు కాదు, రాజ్యాంగాన్ని మరియు వాళ్ళకి కల్పించిన హక్కుల్ని అన్నింటినీ దుర్వినియోగం చేసే వాళ్ళు కాదు. మీరే నిజమైన హక్కుల్ని ఉపయోగించుకోవడానికి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అని నేను చెప్తాను. ఇంకోటి ఏంటి అని అంటే, మీరు బాగా చదువుకొని, మీరు బాగా టీచర్లు చెప్పింది విని, మీరు బాగా ఒక మంచి వ్యక్తిగా ఎదగలిగితే మీరు ఖచ్చితంగా మీరు ఉద్యోగాలు కూడా, ఇప్పుడు మేము ఎట్లయితే గవర్నమెంట్లో ఉద్యోగాలు చేస్తున్నామో అట్లా మీరు ఉద్యోగాలు కూడా చేయొచ్చు.
భారతి జరుగు.
మీకు స్పోర్ట్స్ ప్రతి ఒక్కటి, ఒక పూర్తిగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ఏమేమి చేస్తారో మీరు అవన్నీ కూడా చేయొచ్చు. మీకు ఓటు హక్కు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఉంది. మీరు రిజర్వేషన్ ఉంది, మీరు కానీ చదువుకుంటే మీకు మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. మీలో ఒకరు కలెక్టర్ అవ్వచ్చు, ఒకరు కావాల్సి ఉంటే రకరకాల పదవుల్ని మీరు అధిరోహించవచ్చు. మీరు చేయాల్సిందల్లా ఏంటి అని అంటే, మీ టీచర్లు చెప్తున్నది చేసుకొని, మీ ఇంట్లో వాళ్ళు చెప్పేది చేసి, టైం ప్రకారం వాళ్ళు చెప్పిన మాటలు విని మెడిసిన్ తీసుకోవడం. ఈ ప్రపంచంలో ఈ రోజుల్లో ఉన్న పోటీ ప్రపంచంలో ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్క జబ్బుకి మందు అనేది కనిపెట్టడం జరిగింది. అంటే సైన్స్కి అందని ఘనతంటూ ఏది లేకుండా పోయింది. కాకపోతే ఇక్కడ ఉన్న కొంతమంది ఇబ్బంది పడే వాళ్ళల్లో ఆరోగ్య సమస్యలు తగ్గించేదానికి పూర్తిగా మీరు వైద్యం ఉచితంగా పొందవచ్చు. మరియు మీకు నెలకి అయ్యే ఖర్చులను కూడా మీరు గవర్నమెంట్ ప్రభుత్వం ద్వారా తీసుకోవచ్చు. వీళ్ళందరికీ అవన్నీ అందుతున్నాయా మేడం? పెన్షన్స్ వస్తున్నాయి. పైగా వీళ్ళకి ఏమన్నా డిసేబుల్డ్ పర్సన్ ఉంటే వాళ్ళకి పరిస్థితి ఏంటంటే, వాళ్ళకి ఏమన్నా పరికరాలు అప్లయన్సెస్ అవి కొనుక్కోవడానికి కూడా నెల నెల అమౌంట్ ఇస్తారు సపరేట్గా. ఇంకా కొన్ని నేను రెడీ చేసుకొని వచ్చినాను, అవన్నీ మీకు ఇస్తాను. వాటిని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. మీకు ఎటువంటి లబ్ధి జరగకపోయినా, మీరు మీ హక్కులకి ఎక్కడ భంగం కలిగించే పరిస్థితులు ఏర్పడినా మీరు ఉచితంగా మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీని మీరు అప్రోచ్ అవ్వచ్చు. అలా మీరు మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీలో ఏమైనా పిటిషన్ వేసుకున్నా కూడా మీ హక్కుల్ని ఏదైతే మీరు ఎలిజిబుల్గా ఉంటారో వాటన్నిటిని మీకు అందించే దానిలో ముఖ్యంగా మేము ముందుకు వస్తాము. మేము ఖచ్చితంగా గట్టిగా ప్రయత్నించి మీ అందరూ కూడా మంచి జీవన ప్రమాణం ఏర్పాటయ్యేట్లు మేము చూస్తాము. అంతేకాకుండా మీకు అండగా నిలబడిన స్కూల్ యాజమాన్యానికి కూడా మా సపోర్ట్ అనేది ఉంటుంది మండల లీగల్ సర్వీసెస్ కమిటీ ద్వారా. కాబట్టి నేను భగవంతుడు అందరూ అన్నింటి అంతమందికి ఇవ్వడు, కొన్ని కొన్ని మాత్రమే ఇస్తాడు. వాటిని మన దగ్గర ఏమి లేదో అది మనం చేసుకోవడమే జీవితం అంటే. కాబట్టి మీరు అందరూ కూడా కష్టపడి బాగా జాగ్రత్తగా మెడికేషన్ తీసుకుంటా మీరు ఒక క్రమశిక్షణతో ఉన్నారంటే ఖచ్చితంగా మీరు మాకన్నా మంచి పదవులు అధిరోహిస్తారని నేను కోరుకుంటున్నాను. పైగా సమాజం కోసం కూడా మీరు చాలా చేయగలరు అనుకుంటే. కాబట్టి మీరు మాతో కానే కాదు, మాకన్నా కూడా అన్ని విధాలుగా కూడా మీరు గొప్పవాళ్ళు. అది ఎట్లా అంటే మీరు టీచర్లు చెప్పినట్టు క్రమశిక్షణ పాటించి ఒక పద్ధతిగా మెడికేషన్ తీసుకుంటా ఉన్నారంటే ఖచ్చితంగా మీలో చాలా మంది వరకు ఉద్యోగాలే కాదు రకరకాల చేయొచ్చు. సరేనా? ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.